హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. Bank ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువతకు ఒక మంచి అవకాశం అయితే వచ్చేసింది. కోఆపరేటివ్ సెంట్రల్ Bank లిమిటెడ్ నుంచి ఒక భారీ నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. దాంట్లో వచ్చేసరికి స్టాఫ్ అసిస్టెంట్ పోస్టుల కోసం అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఇలాంటి ఒక నోటిఫికేషన్ గురించి చాలా మంది ఎదురు చూస్తున్నారనమాట. ఇంకా లేట్ చేయకుండా అసలు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, అలాగే ఏజ్ లిమిట్, శాలరీ డీటెయిల్స్ ప్రతిదీ కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో చూపిస్తూ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చేయవలసింది ఒకటే, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. అండ్ వీడియో చూసే ముందు వన్ రిక్వెస్ట్ అండి, చిన్న లైక్ చేసి వీడియో చూసేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి.
District cooperative central bank limited నుంచి తాజాగా మనకు ఒక స్టాఫ్ అసిస్టెంట్ పోస్టుల కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందండి. సో రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఈ పోస్టుల కోసం దరఖాస్తు ఆహ్వానిస్తున్నారనమాట. ఇప్పటికే చాలామంది ఈ నోటిఫికేషన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు. సో కాబట్టి అర్హత ఉన్నవారు అస్సలు లేట్ చేయకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇది వచ్చేసరికి చాలా చాలా మంచిదన్నమాట. సో ఇలాంటి ఒక నోటిఫికేషన్ మళ్ళీ రాదండి. సో అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. అసలు దీనికి ఎలా అప్లై చేసుకోవచ్చు, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ప్రతిదీ కూడా చూసేద్దాం. ముందుగా ఈ పోస్ట్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే, ఈ పోస్ట్ యొక్క వివరాలు చూసుకుంటే, ఈ నోటిఫికేషన్ ప్రకారం మొత్తం కూడా మనకి 225 స్టాఫ్ అసిస్టెంట్ పోస్టుల కోసం భర్తీ చేయబోతున్నారనమాట. సో మనకి ఇది జిల్లాల వారీగా పోస్టులు అయితే ఉంటాయన్నమాట. మీరు ఏ జిల్లాకి చెందిన వారైనా ఆ జిల్లాకి అంటే ఆ జిల్లా కోఆపరేటివ్ బ్యాంకుల్లోనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే సొంత జిల్లాలోనే ఉద్యోగం రావచ్చండి. కాబట్టి ఇది గ్రామీణ యువతకు ఒక చాలా మంచి అవకాశం అని అనుకోవచ్చు. ఈ ఉద్యోగానికి మనకి ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది అనమాట. అంటే ప్రభుత్వ గుర్తింపు ఉన్న విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పూర్తి చేసి ఉండాలన్నమాట. సో అలాగే తెలుగు చదవడం రాయడం రావాలి. ఎందుకంటే ఈ ఉద్యోగం గ్రామీణ స్థాయిలో ఉండడంతో స్థానిక భాష పరిజ్ఞానం అవసరం ఉంటుంది. ఇంక ఈ జాబ్ యొక్క ఏజ్ లిమిట్ చూసుకుంటే, సో అభ్యర్థి కనీసం మనకి 18 to 30 years అయితే ఉండాలన్నమాట. అది కూడా ఇక్కడ ఇయర్స్ని బట్టి అయితే ఇచ్చాడనమాట. అంటే 1/10/2025 అంటే అక్టోబర్ 1 నాటికి మనకి 18 నుంచి 30 సంవత్సరాలు వచ్చి ఉండాలన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే అభ్యర్థులు సెలక్షన్ పూర్తిగా ఆన్లైన్ పరీక్ష ఆధారంగా అయితే ఉంటుందన్నమాట. సో ఎలాంటి ఇంటర్వ్యూస్ ఏమీ లేవన్నమాట. జస్ట్ మనకి చిన్న ఆన్లైన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. వారిని మాత్రమే ఫైనల్గా మెరిట్ లిస్ట్ అయితే తీస్తారు. అంటే మీరు ఎగ్జామ్లో పాస్ అయిన వారిని మాత్రమే సెలెక్ట్ చేస్తారనమాట. మనకి ఎగ్జామ్ వచ్చేసరికి ఇంగ్లీష్లోనే ఉంటుంది. కనీసం మనకి ఇంగ్లీష్ బేసిక్స్ వస్తే సరిపోతుంది అనమాట. పరీక్షలో సాధారణంగా రీజనింగ్, న్యూమరికల్ ఇలాంటి ఇంగ్లీష్ లాంగ్వేజెస్, కంప్యూటర్ నాలెడ్జ్ వంటి క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా అప్లికేషన్ ఫీజు చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, పీసీ వీళ్ళకైతే 500 రూపీస్ అనమాట. జనరల్, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1000 రూపీస్ అనమాట. ఈ ఫీజు వచ్చేసరికి ఆన్లైన్ ద్వారానే చెల్లించాలన్నమాట. ఇంకా ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే మనకి ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం వచ్చేసరికి మొన్ననే స్టార్ట్ అయిపోయింది అనమాట. అక్టోబర్ 18 స్టార్ట్ అయిపోయిందండి. ఆన్లైన్ అప్లికేషన్ ముగింపు వచ్చేసరికి నవంబర్ 6 వరకు మాత్రమే టైం ఉందన్నమాట.
సో నవంబర్ 6 వరకు కూడా వెయిట్ చేయకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇలాంటి మంచి అవకాశం అయితే మళ్ళీ రాదనమాట. ఇంకా పనిచేసే ప్రదేశం, ఈ లొకేషన్ ఎక్కడ ఉంటుంది ఇంకా చూసుకుంటే ఈ పోస్టులు జిల్లాలు కోఆపరేటివ్ సెంట్రల్ అంటే బ్యాంక్ లిమిటెడ్ నుంచి, అంటే మీరు ఏ జిల్లాలో దరఖాస్తు చేసుకుంటారో ఆ జిల్లాలో DCCB బ్రాంచ్లకి నియామకం ఉంటుందన్నమాట. కాబట్టి ఇంటి దగ్గరగా ఉద్యోగం చేసుకునే ఒక మంచి అవకాశం అనమాట ఇది. అప్లికేషన్ ప్రాసెస్, ఇంకా ఫైనల్గా అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూసుకుంటే ఇది చాలా ఈజీ అనమాట. సో ముందుగా తమ జిల్లాల కోఆపరేటివ్ బ్యాంక్ అధికారిక వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలన్నమాట. సో లింక్ అక్కడ కనిపిస్తుంది, లేదంటే నేను స్క్రీన్ మీద వేస్తాను చూడండి.
అక్కడ మనకి హోమ్ పేజీలో online application for staff assistant అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. దానిపై క్లిక్ చేయగానే మనకు ఒక కొత్త పేజ్ అయితే ఓపెన్ అవుతుందండి. సో అందులో మనకి క్లిక్ here new registration అనే కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయగానే మీ పేరు, అలాగే మొబైల్ నంబరు, ఈమెయిల్ ఐడి అని ఉంటుంది. సో అవన్నీ ఫిల్అప్ చేసిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ పాస్వర్డ్ అంటే వస్తుందన్నమాట. సో వాటిని సేవ్ చేసుకోండి. సో ఆ లాగిన్ వచ్చిన పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత మన యొక్క డీటెయిల్స్ అంటే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, అలాగే మీ విద్యార్హత డీటెయిల్స్ అన్నిటిని వస్తాయి అన్నమాట. సో అవన్నీ కూడా క్లియర్గా చూసుకొని ఫిల్అప్ చేసి అలాగే సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. సర్టిఫికేట్, ఫోటో, సంతకం అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత సో ఫీజు కూడా చెల్లించేయాలన్నమాట. సో ఫీజు చెల్లించిన తర్వాత సబ్మిట్ అని క్లిక్ చేయాలి. సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత ఒక ప్రింట్అవుట్ తీసుకుని ఉంచుకోండి, అది మాత్రం మర్చిపోవద్దు. సో మీరు సబ్మిట్ క్లిక్ చేసే ముందు మీ డీటెయిల్స్ అండ్ అలాగే అన్నీ కూడా ఒకసారి చూసుకొని సబ్మిట్ చేయండి. మనకి ఇది వచ్చేసరికి తెలంగాణ గ్రామీణ ప్రాంతాలకు ఇది ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. ఇది ఓన్లీ తెలంగాణ అండి, ఆంధ్ర కాదు. సో తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఉద్యోగం ద్వారా మీరు సొంత జిల్లాలోనే పనిచేసుకోవచ్చు. అలాగే ప్రభుత్వం గుర్తించిన బ్యాంక్లోనే పర్మనెంట్ జాబ్ అయితే లభిస్తుంది అనమాట. సో శాలరీ కూడా చాలా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ అదనంగా మీకు HRA, DA ఇవి కూడా వర్తిస్తాయి అన్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రంగంలో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఛాన్స్ అని అనుకోవచ్చు. అర్హత ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా అస్సలు లేట్ చేయకుండా ఈ గ్రామీణ సహకార బ్యాంక్ స్టాఫ్ అసిస్టెంట్ పోస్టులకు వెంటనే అప్లై చేసుకోండి. సో ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు అనమాట, అది కూడా చాలా ఈజీగా. అండ్ జస్ట్ ఒక చిన్న ఎగ్జామినేషన్ ఉంటుంది అంతే అనమాట.
ఇదండి గ్రామీణ సహకార స్టాఫ్ అసిస్టెంట్ ఉద్యోగాల కోసం వచ్చిన నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అనమాట. సో మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి, వెంటనే కూడా మీకు రిప్లై ఇస్తాను. సో అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకుంటే మనం పెట్టిన job updates అన్నీ కూడా మీ ముందుంటాయి అన్నమాట. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, లైక్ చేసి వెళ్ళండి. మన డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి, వెంటనే కూడా మీకు రిప్లై ఇస్తాను. So please do like, share and subscribe. Thank you for watching. See you to next video. Bye.